మంత్రాలయం నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ముఖ్య అనుచరులు కోసిగి మండలం దొడ్డి బెళగల్ గ్రామానికి చెందిన ఈడిగా భీమయ్య ఆధ్వర్యంలో పలువురు టీడీపీ జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి ఆధ్వర్యంలో టీడీపీలోకి చేరారు. వీరిని మాజీ మంత్రి కేఈ ప్రభాకర్, తిక్కారెడ్డి టీడీపీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. వారు మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం చూసి వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలోకి చేరాము అని అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రాలయం నియోజకవర్గం ఈడిగ గౌడ్ సంఘం అధ్యక్షులు లక్ష్మారి గోవింద్, టీడీపీ నియోజకవర్గ అధ్యక్షులు సల్మాన్ రాజు, సీనియర్ నాయకులు సిద్దప్ప గౌడ్, ఎస్సీసెల్ నాయకులు బసవలింగప్ప, అంపయ్య, నాగేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ తొందరలోనే ఈ పండగ కార్యక్రమం అయిపోయిందని మా గీత కార్మిక గౌడ సంఘము మా ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలోన మేమంతా మీటింగ్ పెడతాము. ఆ మీటింగ్కి అన్న హాజరవుతాడు. కనుక దానికి అందరూ సహకరించాలా, పెద్దలు చిన్నలు. పది పదివేల మందితోన మేము ఆదోని డివిజన్ పదివేల మందితో మీటింగ్ జరుపుతున్నాం. మంత్రా మంత్రాలయము, ఎమ్మిగనూరు, ఆదోని, ఆలూరు, ఆరిండ.
ఎందుకు బా మొత్తం ఫ్రేమ్ రావట్లేదు. చల్ బై.